అమృతం లాంటి ప్రేమను చూపించేదే అమ్మ. ఆప్యాయత అనురాగం పంచేది అమ్మ. నింద నిజమైతే తప్పక దిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. ఏ ఒక్కరోజైనా నీకు సమస్యలు ఎదురు కాలేదంటే నువ్వు తప్పు మార్గంలో ప్రయాణిస్తున్నావని అర్థం. విజయం పొందాలనుకున్నవారు ఎన్నడూ నిరాశ చెందరు. కష్టాలు బలహీనుని పడగొడతాయి, బలవంతుని అభివృద్ధి చేస్తాయి. నీడను చూసి భయపడకూడదు, దగ్గరలో వెలుతురుంటేనే నీడ పడుతుంది. కాకులతో కలిసి తిరిగితే పావురం రూపు మారకపోవచ్చు, కానీ బుద్ధి మారుతుంది. మన కోసం మనం చేసే పని మనతోనే అంతరించిపోతుంది. పరుల కోసం చేసే పని శాశ్వతంగా నిలిచిపోతుంది. సత్యమే పలుకు. మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడు, ఆ తర్వాత లిఖించు. జీవితంలో ధనము కోల్పోతే కొంత కోల్పోయినట్టు, వ్యక్తిగతం కోల్పోతే అంతా కోల్పోయినట్టు. పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది. చదవడం వలన ప్రయోజనమంటే నలుమూలల నుంచి వచ్చే విజ్ఞానాన్ని పొందడం, దాని నుంచి గుణపాఠాలు తీసుకోవడం. స్వార్థం లేకుండా ఉండడమే అన్ని నీతులలో గొప్ప నీతి. పెద్దగా మొరుగుతున్నదని ఏ కుక్కని మనుషులు చేరదీయరు. ఎక్కువగా మాట్లాడుతున్నాడని ఏ మనిషిని విజ్ఞులు గౌరవించరు. చూపులు చుక్కల్లో ఉంటే ఉండని, పాదాలు మాత్రం నేల మీదే ఉంచు. ఏ మనిషినైనా అతని బుద్ధి నాశనం చేస్తుంది, కానీ అతని శత్రువులు కాదు. సహనం లేనివాడే పరమ దరిద్రుడు. తనకు తాను మేలు చేసుకునేవాడికే దేవుడు కూడా మేలు చేస్తాడు. పొగిడే వాళ్ళకంటే ఎక్కువ దుష్ప్రచారం ఇంకెవరూ చేయలేరు. వ్యాపారస్తుల మధ్య కుదిరిన స్నేహం స్నేహితుల మధ్య మొదలైన వ్యాపారం కంటే ఉత్తమం. మనసారా నవ్వుకోవడానికి స్వర్గంలో అవకాశం లేకపోతే అక్కడికి పోనవసరం లేదు. దేశాలకు మిత్రులు ఉండరు, జెండాలకు శత్రువులుండరు.